Friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనం Binance లో లర్న్ అండ్ ఎర్న్లో ఇంకొక కాయిన్ ఉందండి. Learn and earn quiz complete చేస్తే ఆ కాయిన్ మనం ఎర్న్ చేసుకోవచ్చు. అది ఎలా కంప్లీట్ చేస్తాము అన్నీ క్లియర్గా step by step questions answers అన్నీ క్లియర్గా వివరిస్తాను. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేయండి, చివరిలో లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? బైనాన్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ గిఫ్ట్స్ అని ఉంది కదా, ఆడ క్లిక్ చేస్తే లర్న్ అండ్ ఎర్న్ మీద క్లిక్ చేయండి. లర్న్ అండ్ ఎర్న్ మీద క్లిక్ చేసినాక ఇక్కడ చూడండి B B M T T coin friends. ఈ కాయిన్ వచ్చి ఫైవ్ కాయిన్స్ వస్తాయి. మనము క్విజ్ కంప్లీట్ చేయాలి. స్టార్ట్ మీద ఉంది కదా, ఇక్కడ స్టార్ట్ మీద క్లిక్ చేయండి. స్టార్ట్ లెర్నింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బాణం గుర్తుంటుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి సెకండ్ దాని మీద. ఇట్లా సెకండ్ దాని మీద క్లిక్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది అనమాట మనకి క్విజ్ అనేది. ఇది ఫస్ట్ క్వశ్చన్. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ నేను పెట్టుకుంటూ పోతుంటాను, మీరు చూడండి. నాకు ఫస్ట్ వచ్చింది, మీకు సెకండ్ థర్డ్ ఎక్కడైనా రావచ్చు. క్లియర్గా క్వశ్చన్ ఆన్సర్ చూసుకొని పెట్టుకోండి. దీనికి వచ్చి answer Ethereum, Solana, B N B chain and Tron ఉంది కదా, ఏ ఇదనమాట. సబ్మిట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేయండి. దీనికి వచ్చి ఆన్సర్ ఏ అండి. ఇది ఇది క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేయండి. దీనికి వచ్చి ఆన్సర్ బి, ఏ న్యూ అని ఉంది కదా, ఇది web three web web three అనమాట. వెబ్ త్రీ ఇది ఇది ఉంది కదా, ఇది బి మీద క్లిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేయండి. దీనికి వచ్చి answer over five lakhs traders అని ఉంది కదా, బి ఆన్సర్. సబ్మిట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. దీనికి వచ్చి ఆన్సర్ వచ్చి సి అనమాట. ఆన్ చైన్ టోకన్ ట్రాన్స్ఫర్ అనేది సి అనమాట. సి మీద క్లిక్ చేసిన, సబ్మిట్ మీద క్లిక్ చేసిన, నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేశానండి. దీనికి వచ్చి ఆన్సర్ వచ్చి ఏ అండి. ఏ కమ్యూనిటీ ఉంది కదా అది అనమాట. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా, నెక్స్ట్ క్విజ్ మీద క్లిక్ చేస్తున్నా. దీనికి వచ్చి ఆన్సరు సి అనమాట. టర్నింగ్ బ్లాక్ చైన్ అనేది. సబ్మిట్ మీద నెక్స్ట్ మీద క్విజ్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఆన్సర్ వచ్చి బి అండి. మ్యాజిక్ నోట్స్ అనేది. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి వచ్చి ఆన్సర్ ఇతి స్కామ్ కాయిన్ అగో అని ఉంది కదా, కాయిన్ అగో ఇదండి ఆన్సర్ వచ్చి బి బి అనమాట. దీనికి ఆన్సరు. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా, నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా.
దీనికి వచ్చి answer explode in changes token అని ఉంది కదా, ఏ అండి ఇదనమాట. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా. ఇప్పుడు పది క్వశ్చన్స్ అన్నీ వే అయిపోయినాయి, నావి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నేను చెప్పిన విధానం మీకు అర్థమై ఉంటే, మీకు నేను ఫస్ట్లో చెప్పింది మీకు థర్డ్లో రావచ్చు, క్వశ్చన్ థర్డ్లో చెప్పింది ఎక్కడన్నా రావచ్చు. మీరు క్లియర్గా చూసుకొని వీడియో మీరు కంప్లీట్ చేస్తే మీకు వచ్చి టోకన్స్ అనేవి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడ ఇక్కడ నాది కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు చూపించడం లేదు. అంటే వన్ ఫిఫ్టీ డేస్ లాక్లో ఉంటుంది ఇది, వన్ ఫిఫ్టీ డేస్ లాక్లో ఉంటుంది. మీకు ఇది లింక్ కానీ పంపిస్తాను, మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ లింక్ ద్వారా వెళ్తే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ బాణం గుర్తుంది కదా, దీని మీద క్లిక్ చేస్తేనే పైన స్టార్ట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తేనే మీకు ఓపెన్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, లేకపోతే మీరు బైనాన్స్ ఓపెన్ చేసుకొని మోర్ మీద క్లిక్ చేసి, ఒకవేళ నేను లింక్ పెట్టుకో పెట్టలేకపోయినా బైనాన్స్ ఓపెన్ చేయండి. బైనాన్స్ ఓపెన్ చేస్తేనే ఫస్ట్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. మోర్ మీద క్లిక్ చేసి కింద గ్రిప్ గిఫ్ట్స్ అని ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆడ క్లిక్ చేస్తే లెర్న్ అండ్ ఎర్న్ అనేది మీకు క్లియర్గా చూపిస్తుంది. అక్కడ మీరు ఓపెన్ చేయగానే ఇక్కడ ఫస్ట్లోనే ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎన్నో ఇస్తాను. వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో ఫ్రీగా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. నా వీడియోస్లో వితౌట్ ఇన్వెస్ట్, మీరు ఒక్క రూపాయి కానీ ఇన్వెస్ట్ చేయకుండా మనము ఎర్న్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ నుంచి నా వీడియోస్ చూస్తుంటే నా వ్యాలెట్లో బ్యాలెన్స్ ఉండేది పెరిగేది తగ్గేది మీకు తెలుస్తుంటుంది. నేను చాలా కాయిన్స్ బ్యాంక్ అంటే సేల్ చేసి బ్యాంకుకి ట్రాన్స్ఫర్ కానీ చేసుకున్నాను అమౌంట్ క్లియర్గా ప్రతి వీడియో కానీ మీకు చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. బాయ్.